Hi everyone, this is Prasad. So posting సంబంధించి ముందు నుంచి చెప్పినట్టు చాలా డేట్స్ అనేవి మారుతూ మారుతూ వస్తున్నాయి. లాస్ట్ మంత్ ఎండ్కే, జూన్ మంత్ ఎండ్కే పోస్టింగ్స్ వచ్చేస్తాయని అనుకున్నాము. అప్పటికి మళ్ళీ వెబ్ ఏదైతే సెకండ్ టైం వెరిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చేసి దాన్ని జూన్ 13 కాస్త ఇంకా కొంచెం ముందుకు జరిపేశారు. కొన్ని సొసైటీస్లో జూన్ 30కే వెరిఫికేషన్ అయిపోయింది. మరి ఆ సొసైటీస్ ఇమీడియట్గా జూలై 1 are 2కే పోస్టింగ్స్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసాం. బట్ అది కూడా డిలే అయింది. సరే, గురుకులాలో సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి వీళ్ళు షెడ్యూల్ 6th 4th వరకు వెరిఫికేషన్ కంప్లీట్ చేసేసి 6th 7th 6th web options ఇచ్చి 7th రోజు పోస్టింగ్స్ ఇస్తా అన్నారు. అది పోయింది. ట్రైబల్లో మైనారిటీలో వాళ్ళు 5thకి 12thకి అనే డేట్స్ వచ్చాయి. 5thకు ఇస్తారని ఒకసారి, 12thకి ఇస్తారని ఒక డేట్లు. ఇవి అఫీషియల్గాను అన్అఫీషియల్గాను అందరికీ తెలుస్తూ వచ్చాయి. ఇప్పుడు సోషల్ బీసీ వెల్ఫేర్లో అయితే ముందే అందరికన్నా ముందే వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి జూలై 1 are 2 date రోజే పోస్టింగ్స్ వస్తాయనే ఎక్స్పెక్టేషన్స్, అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయబడ్డాయి. తీరా చూస్తే ఇప్పుడు ఏ సొసైటీస్లో పోస్టింగ్ సంబంధించి కానీ, ఏ సొసైటీస్లో వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి కానీ ప్రాసెస్ అనేది ముందుకు పోవట్లేదు. స్టిల్ ఇంకా ఎక్కడ ఈ ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి టీచర్స్ సంబంధించినటువంటి ప్రమోషన్స్ 317 ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ప్రమోషన్స్ పీజీ నుంచి టీజీటీ నుంచి పీజీటీకి, పీజీటీ నుంచి జేఎల్కి, జేఎల్ నుంచి డిఎల్కి, ఇలా ప్రమోషన్స్ సంబంధించినటువంటి అక్కడ, ఆ తర్వాత ట్రాన్స్ఫర్స్ సంబంధించి ఇవన్నీ ప్రమోషన్స్ అయిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్స్, ఈ రెండు అంశాల దగ్గర పెండింగ్లో ఆగిపోయింది. మరి అక్కడ అది ఎప్పటికి పూర్తవుతుంది? ఒక్కో సొసైటీస్లో ఒక్కో సమస్య తీసుకెళ్ళి బోర్డు దగ్గర కూర్చొని మాకు ఈ సమస్య పరిష్కరించండి, ఆ సమస్య పరిష్కరించండి అని యూనియన్ వాళ్ళు వాళ్ళ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. సరే, వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఆ సమస్య వాళ్ళు అదే సిచ్యువేషన్లో బాధపడుతున్నారు, మాకు ఈ సమస్య తీర్చండి అని చెప్పేసి వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. కానీ ఇవన్నీ తేలి అవన్నీ పూర్తయ్యి ఎప్పుడు 1:1 వాళ్ళ పోస్టింగ్స్ ఇస్తారు? ఇప్పటికీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయకుండా ఇప్పటికీ పేరెంట్స్ వాళ్ళకి ఏ ప్లేస్లో పోస్టింగ్స్ వస్తుందో అక్కడ పిల్లల్ని జాయిన్ చేద్దామని ఇంకా 1 మంత్ నుంచి ఇంట్లోనే పిల్లల్ని ఉంచుకొని వాళ్ళు పేరెంట్స్ బాధపడుతున్నారు. వీళ్ళకు కొత్త ప్లేస్లో ఎక్కడికి వెళ్తామో అక్కడ పిల్లల్ని జాయిన్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా దాని మీద క్లారిటీ లేదు. ఇప్పుడు మొన్న 14th రోజు వెళ్తే 20 తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తామన్నారు. సో మరి ఏ 20 అనేది అర్థం కావట్లేదు. మనం అందరం జూన్ 20 అనుకుంటే అది జూలై 20 వచ్చేస్తుంది మరి. సో దాని గురించి కూడా మనందరం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ వీకెండ్ వరకు చూసుకోవాలి ఒకసారి క్లారిటీగా. ఏదైనా సొసైటీస్లో ఏమైనా మూమెంట్ ఉందా, ఇంకా అవే ప్రమోషన్లు అవే ట్రాన్స్ఫర్లు అక్కడే చిక్కుముడుల దగ్గర అక్కడే ఆగిపోయి 1:1 అనే దాని గురించి ఆలోచించకపోతే మళ్ళీ మనం ఒకసారి అందరం ఆలోచించుకోవాలి. ఇమీడియట్గా మనం ఉన్నాము అని మళ్ళీ గుర్తు చేయడానికైనా మనం వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వాలి. మనం మా సమస్య సార్, మనం వెళ్ళి మాట్లాడేది ఏమీ లేదు, మనం వెళ్ళి ఒకటే ఒక విషయం చెప్పాలి. మీరు గత నెల 14 తారీఖున మేము వస్తే వారం 10 రోజుల్లో మీ ప్రక్రియ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, తొందరలోనే పూర్తవుతుంది అని చెప్పారు. మీకు ఉద్యోగానికి వచ్చినట్టు ఎటువంటి డోకా లేదు, మీకు ప్రభుత్వం నుంచి హామీ పత్రం అవుతుంది, మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ మీకు ఇచ్చారు, పోస్టింగ్స్ ఆర్డర్స్ ఒకటే ఇవ్వాల్సి ఉందని చెప్పేసి ఇవన్నీ చాలా విషయాలు పెద్దలు చెప్పారు, మనం విన్నాము, వచ్చాం. 20 నుంచి వెరిఫికేషన్ స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఈ మంత్ 4th వరకు కూడా వెరిఫికేషన్ ప్రాసెస్ చేశారు. వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తి అయిపోయిన తర్వాత మాకు ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ లేదు అనే విషయాన్ని మళ్ళీ మనం వెళ్ళి చెప్పాలి. సో దానికోసం ఈరోజు 4th, ఈ రోజుతో అన్ని వెరిఫికేషన్, అన్ని సొసైటీలో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతాయి. రేపు 5th, రేపు కూడా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వెరిఫికేషన్ కూడా పూర్తయిపోతుంది. సో ఒక 4-5 రోజులు ఆగుదాం. ఈ మంత్ ఎండ్లో, సారీ ఈ వీక్ ఎండ్లోపు మనము సండే వరకు చూసి, సండే తర్వాత మండే రోజు మన ప్రణాళిక, మనం భవిష్యత్తులో ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి, వెళ్ళి ఏం రిప్రజెంటేషన్ ఇవ్వాలి దాని గురించి మండే నుంచి డిస్కస్ చేసుకుందాం. వెళ్ళి మండే తర్వాత ఒక 2-3 డేస్ అంటే వెడ్నెస్డే 10th July వరకల్లా మనం ఒక డిసైడ్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది. ఆలోపు ఎటువంటి షెడ్యూల్ కానీ అటువంటి అప్డేట్ కానీ ఈ సొసైటీలో ఇప్పుడు అయ్యే అవకాశం ఉంది, ఇది జరుగుతుంది అనేది అప్డేట్ ఏమీ లేకపోతే, ఈ రోజుకైతే రోజు ఏదో ఒక అప్డేట్ ఉంది. ఈ సొసైటీలో వీళ్ళు ట్రాన్స్ఫర్ అవుతున్నారు, వీళ్ళకి ప్రమోషన్ వస్తుంది, వీళ్ళు ఇక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు అనేది యూనియన్స్ నుంచి మనకు అప్డేట్స్ వస్తున్నాయి. బట్ ఎన్ని అప్డేట్స్ వచ్చినా ఏది జరిగినా ఇవన్నీ మన 1:1 వాళ్ళ పోస్టింగ్స్ దిశగా, ఆ తర్వాత మన తర్వాత ఉన్న మిగతా మిత్రులు 1:2 వాళ్ళకి సంబంధించినటువంటి దాని దృష్టిగా అసలు వెళ్ళట్లేదు. సో ఫస్ట్ సొసైటీస్ 1:1 వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వడానికి ఒక డెడ్ లైన్ అది పెట్టుకొని ఆ డెడ్ లైన్ లోపు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అన్నీ పూర్తి చేసి ఈ టైం వరకులో మీకు ఇది ఇస్తామనేది ఖచ్చితంగా మనం వెళ్ళి మొన్నట్లాగా అష్యూరెన్స్ తెచ్చుకోవాలి. ఈసారి వెళ్ళి సేమ్ మొన్నట్లాగానే సార్ మీరు చెప్పిన మాటలకి పెద్దలు మీరు చెప్పారని చెప్పేసి ఒక ఆల్మోస్ట్ 1 మంత్ ఆగాము. 1 మంత్ అయినా మా ప్రాసెస్ ఇంకా కొలికి రాలేదు. మళ్ళీ వెరిఫికేషన్ అంటే మళ్ళీ హైదరాబాద్లో ఎక్కడెక్కడో నుంచి హైదరాబాద్కి వచ్చాము, వెరిఫికేషన్ చేయించుకున్నాము. సరే 1 or 2 డేస్లో 1 వీక్లో మాకు పోస్టింగ్స్ వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తే వెరిఫికేషన్ అయిపోయి కూడా మళ్ళీ 1 వీక్ అవుతుంది. ఇప్పటి వరకు వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటిది ఎటువంటి అప్డేట్ లేదు. కాబట్టి వెంటనే మీరు గురుకుల అధికారులతో మాట్లాడండి. మన గురుకుల అధికారులకు చెప్దాం, అదేవిధంగా ప్రభుత్వ పెద్దల దగ్గర కూడా వెళ్ళి మొన్న కలిసినట్టు చిన్నారెడ్డి గారిని కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ప్రగతి భవన్ దగ్గరికి వెళ్ళి కూడా సో మన సమస్యలు ఇంకా ఎందుకు ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదా, వెళ్ళినా ఇక్కడ ఇతరత్ర అంశాలు ఏవైతే డిలే అవ్వడానికి కారణాలు ఉన్నాయో ముందు వాటిని పరిష్కరించి మా సమస్యకు ఇప్పుడు మనం వెళ్ళి ఎవరితో మాకు సంబంధం లేదు, మాకు పోస్టింగ్స్ ఇచ్చేయాలని చెప్పేసి మనం అనుకోకపోయినా అధికారులకు ప్రజాప్రతినిధులకు క్లియర్గా చెప్పాలి, సార్ ఈ సమస్య పరిష్కారం అవ్వడానికి దీనికి అనేక అడ్డంకులు ఉండి ఉండొచ్చు, కానీ ఆ సమస్యలు తొందరగా పరిష్కరించి ఈ పోస్టింగ్స్ దృష్టిగా సీఎం గారు దృష్టి పెడితే ఇమీడియట్గా అవుతుంది. సో గతంలో మనం చూసాం, ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు వితిన్ 1 వీక్లో అన్నీ కంప్లీట్ చేసేసారు. రీసెంట్ కూడా మనము వెళ్ళి చెప్పేంత వరకు అక్కడ నుంచి ఎటువంటి కదలిక అనేది రాలేదు. ఆఫ్టర్ వితిన్ 1 or 2 డేస్లో మిగతా అన్ని సొసైటీకి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ మన second time certificate verification ఫాస్ట్గా చేసేసారు. కాబట్టి అధికారుల కన్నా ప్రజాప్రతినిధులు సీఎం దగ్గర నుంచి ఆర్డర్స్ వస్తే, ఇది చెయ్యండి అని ఆర్డర్స్ వస్తే వేగంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము తదుపరి ఇదంతా చెప్పేది ఎందుకంటే తదుపరి మనం చేయాల్సింది ప్రభుత్వ దృష్టికి మన సమస్య వెళ్ళడం, ఫాస్ట్గా దీన్ని పూర్తి చేయండి, అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే ఈ సమస్య వీళ్ళందరూ స్కూల్లో ఉండిపోవాలి అనేది గట్టిగా సీఎం గారి దగ్గర నుంచి సొసైటీస్కి ఒక ఆర్డర్స్ వెళ్తే సొసైటీస్ కూడా దీన్ని స్పీడప్ చేసేస్తాయి. ఖచ్చితంగా మనకు ఈ పోస్టింగ్స్ ఆర్డర్స్ అనేవి ఫాస్ట్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ డిలే చేయకుండా ఈ 1 or 2 days చూసి, ఈరోజు గురువారం, శుక్ర, శని, ఆది ఈ 3 రోజులు చూసేసి సోమ మంగళ రోజు మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏంటి అనేది గతంలో ఏదైతే మనం ప్రణాళికంగా వెళ్ళామో, శాంతియుతంగా మన సమస్యలు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పామో, సో ఇప్పుడు కూడా అదే విధానంలో వెళ్ళాలి. అప్పటికన్నా భారీ ఎత్తులో అందరూ ప్రతి ఒక్కరు కదిలి రావాలి. లాస్ట్ టైమే మాకు ఇన్ఫర్మేషన్ లేదు అది ఇది అనుకున్నారు, కానీ ఈసారి ప్రతి ఒక్కరు, ఎందుకంటే బాధ అనేది అందరిది, ఎంతమంది బాధ అనేది అక్కడ ప్రభుత్వానికి కనిపిస్తే ఇంతమంది బాధపడుతున్నారా అనే సిచ్యువేషన్ వాళ్ళు మనకు చెప్తేనే అర్థమవుతుంది. సో కాబట్టి ఈసారి భారీ ఎత్తున ప్రతి ఒక్కరు శాంతియుతంగా, ఎందుకంటే మనము 1:1లో సెలెక్ట్ అయిన ఉద్యోగానికి రేపు పొద్దున జాయిన్ కాబోతున్న అభ్యర్థులం కాబట్టి లేట్ అవుతుంది, లేట్ అవ్వడం వల్ల మాకు ఈ ఇబ్బందులు అవుతున్నాయి, దీనివల్ల పిల్లల చదువులు కానీ ఫ్యామిలీలు కానీ ఇబ్బంది పడుతున్నాయి అనే అంశాన్ని ప్రభుత్వానికి సున్నితంగా మనం తెలియజేయాలి. సో అదే మన ప్రధాన అజెండా. సున్నితంగా ప్రభుత్వ దృష్టికి మన సమస్యను తీసుకెళ్ళి మనము మన సమస్యను పరిష్కారం కోసం కృషి చేయాలి. సో ఇది 1:1 వాళ్ళకి పోస్టింగ్ సంబంధించినటువంటి ఏదైతే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషను, తర్వాత మనం చేయబోతున్న భవిష్యత్తు కార్యాచరణ ఏదైనా మండే తర్వాత మనం ఒక డేట్ అనేది ఫిక్స్ చేసుకుని ఆలోపు మనకి ఎటువంటి అప్డేట్స్ రాకపోతే అప్పుడు నిర్ణయం తీసుకుందాం. సో ఇది ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న అంశం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. All the best.